రోమపత్రిక 6వ అధ్యాయము 12-13 వచనాలు. రోమ 6:12-13. రోమ 6:12-13.
కాబట్టి శరీర దురాశలకు లోబడునట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి.
అంటే రూల్ చేయని బాకండి, రూల్ చేయని బాకు. దేనికి నువ్వు బానిసగా మారబాకు. ఎందుకని? చచ్చే శరీరం ఇది. ఒకరోజు పాతి పెడతావో, కాలుస్తావో, పూడుస్తావో, ఇసిరేస్తావో, ఏదో చేస్తావు. చావునకు లోనై ఉన్న శరీరము. ఏ సెంటు కొట్టినా, ఏ పెర్ఫ్యూమ్ వేసినా, ఏ మేకప్ కొట్టినా, ఏ రంగులు రంగులు బట్టలు వేసినా, ఏ రంగులు రంగుల చేతులు గోర్లకు రంగులు, ముక్కు రంగు, మూతికి రంగు, అన్ని రంగులు, ఎన్ని రంగులు కొట్టినా బైబిల్ చెప్తుంది చావునకు లోనైన శరీరము. ఒకరోజు చచ్చి ఇసిరివేసే శరీరము, కాల్చేది లేదా పూడ్చేది. కాబట్టి చావునకు లోనైన మీ శరీరముందు పాపమును ఏలనీయకుడి. ఇది మనం చేయాల్సింది. కాబట్టి పాపాన్ని ఏలని అంటే పాపానికి బానిసగా మార్చబడబాకు. సామెతలు 10:17 తెచ్చి చదవండి. సామెతల గ్రంథం 10:17.
ఉపదేశం అంగీకరించువాడు జీవమార్గములో ఉన్నాడు, గద్దింపునకు లోబడని వాడు త్రోవ తప్పును.
కాబట్టి ఇది ఉపదేశం ఏమిటంటే పాపం ఏలనీయబాకు, పాపం ఏలనీయబాకు. ఎందుకు అంటే, ఎందుకు పాపం ఏలనీయబాకు? నీ అవయవాలు ఒకవేళ చెడుకుగా అలవాటు పడితే అవి మంచి చేయడానికి రావు. That is the formula. అర్థమవుతుందండి? నీ అవయవాలు చెడుకు అలవాటు పడితే మంచి చేయడానికి రావు. నేను తీర్మానం చేసుకున్నాను, ఈరోజును నేను మంచే చేస్తాను. చేయలేవు అంతే. ఎందుకు చేయలేవు? మన బాడీ అలా ప్రోగ్రామ్ అయిపోయి ఉంటుంది. చెడుకు ప్రోగ్రామ్ అయితే సాఫ్ట్వేర్ లాగా డిలీట్ చేసి మళ్ళీ అటు చేయలేవు. ఎందుకంటే అది నీలో ప్రోగ్రామ్ అయిపోయి ఉంటుంది. నువ్వు మళ్ళీ మంచికి రాలేవు. కాబట్టి నీవు దుర్నీతికి, అపవిత్రతకు సాధనముగా నీ అవయవాలను మారిస్తే పరిశుద్ధతకు, నీతికి అవి రావు లేదా పనిచేయవు. ఇక్కడ అపవిత్రతకు నీ దేహాన్ని సాధనముగా మారుస్తే, అంటే దుర్నీతి ఏలేటట్టు, అపవిత్రత ఏలేటట్టు చేస్తే, వెంటనే స్టాప్ చేసి నువ్వు మంచికి వెళ్తానంటే, నువ్వు మంచి చేయాలనుకున్నా నీ శరీరం అంటది, ఎవడ్రా నువ్వు మాట్లాడేది? నేనే మాట్లాడుతున్నాను, నేనే నీ శరీరానికి అధికారం నేనే కదా ఉండేది, నేనే మాట్లాడుతున్నాను. రేపు నుండి మనము ఆ తాగుడు బంద్ చేస్తామంటే ఎవడ్రా చెప్పింది బంద్ చేయడానికి? నువ్వెవడు బంద్ చేయడానికి? నువ్వు ఓన్లీ తాగుడు ఆన్ చేయగలవు, చెప్పండి. బంద్ చేయడము నీకు లేదు అధికారం, అది నా మీద ఉంది. పద, నేను తాగను తాగను, అయ్యో నేను తాగను, తాగుడు వల్ల నా జీవితం నాశనం, కుటుంబం నాశనం, ఆర్థికంగా నాశనం, భవిష్యత్తు నాశనం, పేరు ప్రఖ్యాతి నాశనం, సర్వం నాశనం అయిపోతున్నాను అన్నా సరే తాగి తీరాల్సిందే. కమాన్ రా, తాగుతాడు అంతే. ఎందుకని? తాగుడు ఆపలేక.
తాగుడు ఆపే శక్తి లేక తాగుతున్నాడు అంటే బానిస అయిపోతాడు. అలా ప్రతిదీ కూడా వ్యభిచారమైన, పోనోగ్రఫీ అయినా, లేదా బూతు బొమ్మలైనా, ఆ విధంగా గుట్కాలైనా, లేకపోతే ఈ విధంగా బ్రౌన్ షుగరు, గంజాయి గింజాయి ఏదైనా కావచ్చు. చెడుకు నీ అవయవాలు అలవాటైపోతే మళ్ళా మంచికి నువ్వు తిప్పలేవు. నువ్వు ఏ వ్యక్తి అయినా కావచ్చు, ఎంత భక్తుడైనా కావచ్చు, దీంట్లో ఏమి లేదు, సంబంధం లేదు. ఒక మనిషి తత్వం అలాంటిదే. కాబట్టి అందుకోసం పౌలు అంటున్నాడు, చావునకు లోనై ఉన్న మీ శరీరములో పాపాన్ని చెప్పండి ఏలనీయద్దు. ఎందుకంటే ఒకసారి పాపం ఏలిందా నువ్వు పరిశుద్ధత వైపు రాలేవు. నీకు రావాలనిపించిన నష్టము, కీడు, నాశనం, అయ్యో నా జీవితం సర్వనాశనం అయిపోతుంది అనిపించినా రాలేవు. అందుకోసమే సంసోను గురించి బైబిల్ రాయబడింది ఏమని? అతడు చివరికి ప్రయత్నం చేస్తాడు బయటికి రావడానికి, అడిక్ట్ అయిపోయాడు, స్త్రీ వ్యామోహానికి అడిక్ట్ అయిపోయాడు. ఢిల్లీలో దగ్గరికి వెళ్ళి అన్ని రకరకాల స్త్రీలు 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 వెళ్ళాడు. చివరికి లాస్ట్ ఢిల్లీలో దగ్గరికి వెళ్తే సంసోను ఫిలిష్తీయుల మీద పడుతున్నారు అంటే అప్పటికి 1, 2, 3 చాలాసార్లు అలా వచ్చి వెళ్ళిపోయాడు. అంటే ఆమె చంపడానికి నాకు ఖచ్చితంగా సిద్ధంగా ఉంది, చంపించేస్తాను కన్ఫర్మ్ అయిపోయింది. అటు రాయబడింది, అతడు చావగోరి. ఎంత భయంకరమండి. చావాలనుకున్నాడు కానీ, చస్తే చస్తాననుకున్నాడు కానీ చచ్చిపోతున్నా కూడా బయటికి రాలేని పరిస్థితికి వెళ్ళిపోయాడు. వ్యామోహము, అలవాటు, చెడు దురలవాటు నిన్ను బందీగా చేసేస్తుంది సోదరుడ సహోదరి. కాబట్టి నువ్వు నీతి వైపు, పరిశుద్ధత వైపు నువ్వు రాలేవు. కాబట్టి శరీరేచ్ఛలు, లోకేచ్ఛలు, ఆ విధంగా లోకానుసారమైన కోరికలు నెరవేర్చితే, మారితే దేవుని ఉద్దేశం అనగా పర్పస్ ఫుల్ఫిల్ చేయడానికి లేదా దేవుని ఉద్దేశం నెరవేర్చడానికి చెప్పండి నీకు సమయం సరిపోదు. నీ సమయం అంతా ఆ పాపంలో తిరగడానికి, చెడులో ఉండడానికి, ఆ విధంగా చెడు చూడడానికి, చెడు వినడానికి, ఆ చెడును అనుభవించడానికి, ఆ విధంగా శరీరిచ్చలకే నువ్వు దినమంతా సంవత్సరాలు సంవత్సరాలు సమయం అంతా గడిపేస్తే ఆ మేజర్ టైము, విలువైన సమయము, శక్తివంతమైన సమయము అంతా పాయ్. ఇప్పుడు దేవుని ఉద్దేశం నెరవేర్చడానికి చెప్పండి, గట్టి చెప్పాలా, నాకు సమయము లేదు. ఎందుకు లేదు? ఉన్నదంతా దుర్వినియోగం చేశావు, సమయం ఉన్నదంతా వేస్ట్ చేశావు.
కాబట్టి ఇప్పుడు సమయం లేదు. కాబట్టి అంత సమయం పోతే ఇక మిగిలిన కాలమైనా ఏదైనా సరే సరిపోదు. సోదరుడే సహోదరి, తీర్మానం చేసుకోవాలి. ఫస్ట్ తీర్మానం, క్షమాపణ తీర్మానం, ఫస్ట్ బిగినింగ్. ప్రభా నన్ను క్షమించు, ఒకటే ప్రార్థన. ప్రభా చేసిన దానికోసం పశ్చాత్తాపడుతున్నాను, క్షమించు. ఇక నేను పాపను బయటకు వచ్చే శక్తి నాకు అనుగ్రహించు. ఆయన డిపెండ్ అవ్వు, బయలుదేరు. తర్వాత సాధన ప్రారంభించాలి. సాధన, సాధన, సాధన. You have to practice. నీతిలో ఉండడానికి పౌలు కూడా రాశాడు, నీతికి సాధకములుగా మీ అవయవములను అప్పగించుడి. సాధన. ఎప్పుడైతే నువ్వు సాధన చేస్తావో కొంత దినము, కొంత సమయం తర్వాత పూర్తి స్వేచ్ఛతో బయటకు వస్తావు.